నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో జాతీయ న్యాయ సేవ అధికార ప్రతినిధి అంబటి రాంబాబు ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పథకం ఆవిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా అడ్వకేట్స్ ఆవరణలో కలెక్టర్ చే జెండా ఆవిష్కరణ జరిగింది. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
అనేటువంటి కూడా మీకు తర్వాత సెషన్లో ప్రతి ఒక్కరు విపులంగా మరియు మీ జైలు సిబ్బంది వాళ్ళు కూడా మీకు విపులంగా చెప్తారనమాట. అయితే మనకి ఇక్కడ చూస్తూ ఉంటే ఇప్పుడు ఇంతకుముందే నేను చూశాను, సార్ చెప్తూ ఉన్నారు వీరి దగ్గర నుంచి ఇక్కడ సార్ వచ్చినట్టు జాయిన్ అయినప్పుడు కూడా నాకు అలా విధంగా చెప్పారు. మనకి ఇంతకు ముందుకి ఇప్పుడు సార్, ఇంతకు ముందు అంటే ఓన్లీ మనము లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్ వాళ్ళనే పెట్టేవాళ్ళము కొద్ది మంది. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఈ విధంగా జైల్లో చాలా మంది ఉంటున్నారు. కొంతమందికి ఆర్థికంగా స్తోమత ఉండదు అడ్వకేట్స్ ని పెట్టుకోవాలి అనేటువంటిది. అందరికీ ఆ విధంగా అవకాశము కానీ డబ్బు కానీ ఉండకపోవచ్చు. ఈ విధంగా ప్రత్యేకంగా వారికి సపరేట్ గా ఒక కౌన్సిల్, ఒక అడ్వకేట్స్ అనేటువంటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మనకు ఈ ఇప్పుడు సార్ వాళ్ళ నాయక్ గారు వాళ్ళ టీం అనేటువంటిది మనకి గవర్నమెంట్ నుంచి ప్రతి నెలా కూడా ఈ విధంగా మనకి అపాయింట్ చేయడం అనేటువంటిది 2 years టర్మ్ తో చేశారు. కాబట్టి ప్రతిసారి కూడా వాళ్ళు ఇక్కడికి రావడం అనేటువంటిది జరుగుతుంది. మీకు కావాల్సినటువంటి సూచనలు, సలహాలు ఏదైతే ఎవరికైతే అడ్వకేట్స్ లేరో వాళ్ళని తీసుకొని ఎవ్రీ టైం కూడా మనకి జరుగుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు చెప్తుంది సార్ వాళ్ళు కానీ డిఎల్ఎస్ఎస్ సెక్రటరీ కానీ అందరు కూడా చక్కగా వస్తున్నారు, మీతో మింగిల్ అవుతున్నారు, మీ సమస్యలు తెలుసుకుంటున్నారు, వాటికి పరిష్కారం అందిస్తున్నారు అని చెప్పేసి నాకు ఈ విధంగా మీరు చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా టీం అంతా కూడా ఇక్కడ బాగా వర్క్ చేస్తున్నారు అనేటువంటి తెలుస్తుంది. ఇప్పటికైనా కూడా మీకు ఇప్పుడు మీరు ప్రతి వారము 2 సార్లు అనేటువంటిది వస్తుంది, ఎవరికి అడ్వకేట్స్ లేరేంటి అని. మనకి ఇక్కడ ఏమవుతుంది అంటే అండి, ఒక్కొక్కసారి తెలియక కూడా తప్పు చేస్తూ ఉండొచ్చు, లేదా సార్ అన్నట్టుగా ఇంతకుముందు మీ సూపరింటెండెంట్ గారు చెప్పినట్టుగా ఇది తప్పు అని తెలియకపోయి ఉండొచ్చు. కానీ మనకి ఏంటంటే తప్పు అని తెలిసి తెలిసినా తెలియక చేసిపోయినా మనకు తెలియదన్నా కూడా మన చట్టం అనేటువంటిది ఒప్పుకోదు. కాబట్టి దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి. కాకపోతే మీకు అందులో ఉన్నటువంటి హక్కులు ఏంటి, ఏ విధంగా మీరు అడ్వకేట్ని పొందొచ్చు, లేకపోతే ఏ విధంగా బెయిల్ పొందొచ్చు, ఎన్ని రోజుల్లో బెయిల్ పొందొచ్చు, లేదంటే ఒక్కొక్కసారి కూడా చాలా వరకు చూస్తున్నాం బెయిల్ వచ్చినా కూడా షూరిటీస్ లేకుండా అనేటువంటిది ఉండడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో కూడా మళ్ళీ లేదంటే మీరు ప్రతి వారికి ఇస్తారు ఇవ్వరు అనే సమస్య మనం పక్కన పెడితే మీకున్న అవకాశాలు ఏంటివి, వాటిని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలనేటువంటిది మీరందరూ కూడా తెలుసుకుని ఒకవేళ ఎవరికైనా లేనట్టయితే మళ్ళీ అప్లై చేసుకోవడం, ఆ విధంగా కూడా మనకి మీ ఇక్కడ ఉన్నటువంటి దేవుల నాయక్ వారు వాళ్ళ టీం అందరూ కూడా ప్రతి మ్యాజిస్ట్రేట్ కోర్టులో కానీ జిల్లా కోర్టులో కానీ సబ్ కోర్టులో కానీ ఇచ్చిన దానికి తగ్గించండి అని చెప్పి దాని యొక్క కేసు పూర్వాపరాలు చూసుకొని వాళ్ళు ఇంతకుముందు ఏ విధంగా ఉన్నారు లేదా వాళ్ళకి అవకాశం ఉందా లేదా దాన్ని పట్టుకొని జడ్జి వారు అనేటువంటి వాళ్ళు ఆదేశం అనేటువంటి ఆర్డర్ చేస్తారు. బట్ మనమైతే అప్లై చేసుకోవచ్చు అనేటువంటిది మీకు అందరికీ కూడా మీకు తెలియడం అనేటువంటిది ఇక్కడ అవసరం.
అదే మాదిరిగా కూడా మనకి చాలా కేసెస్ లో ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు కాకుండా జైల్లో ఉన్నట్టు ఇంతకుముందు మనకి రమేష్ సార్ చెప్పారు, తొందరగా అయిపోవడం అంటే బెయిల్ రాకముందు ఉంటే ఈ విధంగా తొందరగా బయటకు వెళ్ళడం అంటే దానికి అప్లై చేయడం. ఒకవేళ బెయిల్ కాదు ఇంకా కేసులే పెట్టుకోవాలి నడిపించుకోవాలి అంటే కూడా త్వరగా కేసులు అయిపోయేటట్టుగా, మిగతా కేసులలో మనకు తెలుసు చాలా సంవత్సరాలు పడుతుంది. అంటే అదే విధంగా జైల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే బయటికి రాలేకపోతున్నారు బెయిల్ ఇచ్చినా కూడా అనేటువంటి వాళ్ళే కూడా చాలా త్వరగా కేసులు అనేటువంటి చేయడం జరుగుతుంది ప్రతిసారి కూడా. ఆ విధంగా దగ్గర షెడ్యూల్ చేసి అవన్నిటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి లాయర్ వాళ్ళందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేసేసి తొందరగా కేసులు అనేటువంటివి కూడా మనకి పరిష్కారం అవుతూ ఉన్నాయి. మనం రిజల్ట్ అనేటువంటిది మనం చెప్పలేము, కన్విక్షన్ అనేటువంటిది అక్విటల్ అనేటువంటిది అది కేసు యొక్క దాని తీవ్రత సాక్ష్యాలను బట్టి ఉంటుంది. మరి అదే మాదిరిగా కూడా మళ్ళీ ఒకవేళ ఇక్కడైనా కూడా మనకి ఎంబడే కూడా హైకోర్టులో కూడా అప్పీల్ చేసుకునేటట్టుగా అడ్వకేట్స్ అందరూ కూడా మీకు అపాయింట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నా కానీ ఎంబడే మీకు ప్రతిసారి వస్తున్నారు కాబట్టి సెక్రటరీ సార్ కానీ లాయర్ వాళ్ళకి కానీ లేదా మీ జైలు సూపరింటెండెంట్ గారికి కానీ మీరందరూ ఏమైనా చెప్తే వాటికి అనుగుణంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి సార్ మీరు ఇంతకుముందు అన్న.